వైద్యులపై దాడులు అరికట్టేలా కొత్త జీవోలు, చట్టాలు తేవాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో కోల్కత్తాలో వైద్యురాలిపై లైంగిక దాడి, హత్యకు నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన దేశవ్యాప్త బంద్ పిలుపు మేరకు సత్తుపల్లి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో వైద్యులు, నర్సింగ్ స్టాఫ్, పారామెడికల్ స్టాఫ్, మొత్తం వైద్య సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. వైద్యులు ప్రభుత్వ, ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రుల్లో తాత్కాలిక సేవలను నిలిపివేశారు. కోల్కత్తా ఆర్జీకార్ మెడికల్ కాలేజీలో పీజీ రెండో సంవత్సరం చదువుతున్న లేడీ డాక్టర్ని పాశవికంగా లైంగిక దాడి జరిపి హత్య చేయడం హేయమైన చర్య అని, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, కేంద్ర ప్రభుత్వం కాని రాష్ట్ర ప్రభుత్వం గాని ప్రత్యేక జీవోను తీసుకువచ్చి దాడులను అరికట్టాలని, దాడులు చేసే వారిపై త్వరితగతిన చర్యలు తీసుకుని శిక్షించేలా చట్టాలు తేవాలని, అప్పుడే భవిష్యత్తులో దాడులు జరగవని, లేడీ డాక్టర్పై లైంగిక దాడి జరిపి హత్య చేసిన వారికి కఠిన శిక్ష.
నెల ఆగస్టు 9వ తారీఖున మన కలకత్తాలోని ఆర్జీకార్ హాస్పిటల్లో, గవర్నమెంట్ ఆసుపత్రిలో జరిగిన ఇన్సిడెంట్ గురించి డాక్టర్ గారు పల్మనరీ మెడిసిన్ సెకండ్ ఇయర్ చదువుతున్న పీజీ డాక్టర్ గారిపై లైంగికంగా వేధింపు దాడులు జరిగి తనను మర్డర్ చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ భారతదేశం మొత్తం ప్రతి రాష్ట్రంలో కూడా ఇలా స్లోగన్స్ ఇవ్వడము, నెక్స్ట్ మన వంతుగా మనం కృషి చేస్తేనే నెక్స్ట్ ఇలాంటి దాడులను అరికట్టడానికి ఉందని, దాంతో పాటు ఏంటంటే మెయిన్గా ప్రతి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ దాడులను అరికట్టడానికి ప్రత్యేక చర్యలను తీసుకోవాలని తీసుకొచ్చి స్పెషల్ చట్టాలను తీసుకొచ్చి ఇలా ఎవరైతే ఫ్యూచర్లో ఇంకా దాడులు చేసి ఇట్లా హేమమైన చర్యలు చేస్తారో వాళ్ళందరినీ తొందరగా వాళ్ళని యాక్షన్ తీసుకొని within 10 to 15 days, 15 రోజుల్లోపు ఇలాంటి కేసులని తక్షణమే పరిష్కారం జరిగితే నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్లో కూడా ఎవరు ఇలాంటి దాడులు చేయకుండా అరికట్టడానికి ఛాన్స్ ఉంటుందని మేమందరం అనుకుంటా ఉన్నాం.